Thank you అన్న. సో ఇది ఒకటి ఉంది సిస్టమ్, బయోమెట్రిక్ సిస్టమ్ వచ్చింది ఇప్పుడు. ఇది
ఇప్పుడు ఆ మనిషి లేకుంటే
మనిషి లేకుంటే పడదు అది. దాని తర్వాత పరిస్థితి అయిపోయిన తర్వాత అదే చెప్తున్నాం, రైతులకు ఎంత బాధ ఉందంటే గతంలో నేను ఓసీ చేశాను కౌలుదారు బీమా అని చెప్పేసి అని, అది ఒకటి సీజన్ నడిచింది స్టార్టింగ్. దాని తర్వాత మొత్తం ఇది ఇది సెంట్రల్ గవర్నమెంట్ విధానం ఉంది. అంటే సో ఇట్లా ఈ విధంగా ఒక సిస్టమ్ అనేది చేంజ్ అయింది. ఇప్పుడు వడ్లది కూడా చాలా చేంజెస్ అయిపోయింది. వడ్లది కూడా ఇంకా కొన్ని మార్పులు చేర్పులు వచ్చాయి. సార్ ఇంకా చెప్పండి. అంటే ఇక్కడ బాధపడ్డది వేరుంటది. ఆడ పోయి ఇప్పుడు మీరు కొంత ఏదో కొంత ప్రయత్నం చేద్దామని మేము ప్రతి రాత్రి పగలో పోయి నానా కోసం గట్టిగా మాట కళ్ళేమో నీళ్ళు కూడా మీరు చూసిన మనం వచ్చేది గతంలో వచ్చేది గత నేను ఒక్క రెండు రోజులు ఉన్నాయి. అలా మీ చేతులు జోడించడం ఉన్నాయి, కాలు మొక్కిన రోజులు ఉన్నాయి, కొంతమంది పైసలు ఇచ్చి రకరకాల పనిచేస్తాయి. సో అట్లా ఈ విధంగా ఇవన్నీ పనిచేస్తాయి కాబట్టి యూరియా అనేది మీరు ఒక ట్రిప్గా వాడుకొని నాన్నకు అలవాటు పడాలి తప్ప ఇది గవర్నమెంట్ మాట చెప్పేది కాదు. నా సొంతంగా నా సొంతంగా మీకు అందరికీ కూడా తెలుసు. వీలున్న కాడికి మనం తగ్గించుకోవడం బెటరు. కన్జంప్షన్ అయితే ఉంటుంది, తక్కువ తక్కువ సప్లై సమస్య లేదు. ఇక డిఏపి అంటారా, డిఏపి కూడా మనకు రేట్ సేమ్ ఉంటుంది కాబట్టి ప్రొడక్షన్ తక్కువ ఉంటుంది. అయినా కాడికి సంచి ఎకరకు సంచి అట్లా తీసుకొని ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు శనగలు కలుపుకొని ఉన్నాయి కాబట్టి శనగల కోసం తీసుకొచ్చినాం. అట్లే శనగ విత్తనాలు కూడా వచ్చినాయి. ఇది మనకు ఫుడ్ రేట్ వచ్చింది. అట్లనే కేవీకే ద్వారా మనకు అందిస్తారు కొన్ని సంచులు.
నానయ్య కొనాలంటే జనాలు రావట్లేదు కాబట్టి ఆ డ్రోన్ ఏమైంది ఇంతకుముందు?
లోన్ సంగతి నేనే కూడా తీసినాము, మనం సొంతంగా కొందాం అనుకున్నాము. అది ఇప్పుడు కొంచెం మొన్న ఇది కూడా తీసినాము. మీటింగ్ చేయాలి కలెక్టర్ గారు గట్టి పడుతున్నారు. వాళ్ళు వాళ్ళ ద్వారా బ్యాంక్ లోన్ ఇవ్వడం, లేకపోతే మనం బ్యాంక్ లోన్ అవసరం కాబట్టి మేము సొంతంగా కొందాం అనుకుంటాము. వాళ్ళకు టీం తయారు చేస్తాం. ఏ కంపెనీ మంచి ఏం చేస్తే వాళ్ళ కోసం లోన్ తీసుకుంటాం. లోన్ ఫస్ట్ అయితే కూడా తీసుకుంటాం. ఈ రబ్బీ రిజల్ట్ జరుగుతా ఉంది. చెప్పండి అటువంటి చేయమండి
సార్, మీకు పెండింగ్ లోన్స్ ఉంటాయి కదా, అవి మీరు ఏమైనా చేస్తున్నారా? సిబిల్ పెరిగినట్టు.
చెప్తాను. మన దగ్గర పెండింగ్ లోన్స్ దాదాపు ఇరవై లేవు సార్. ఉన్నాయల్లా నాలుగు లక్షల అరవై రెండు మీకు చెప్పాను. ఇలా అవి ఎల్టీ లోన్స్ నేను రాకముందు అది కూడా చాలా తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఐదు ఇచ్చినాయి. అవి సబ్మర్సిబుల్ పంప్స్, తర్వాత పైప్ లైన్, మోటార్కి ఇచ్చినట్టు. అవి ముప్పై వేలు లోన్ తీసుకుంటే మూడు లక్షలు ఉంటున్నది. అది అందులో మంది కొంతమంది భూములు అమ్ముకున్నారు. ఒకటి రెండు మూడు ట్రాన్స్ఫర్ అయిపోయింది. నేను ఎవరు కూడా బట్టి అడుగుదామంటే తను కూడా ప్రయత్నం చేసిండు. కొంత ఇప్పుడు ఉన్నదేమో వాళ్ళ కొడుకులు ఉన్నారు, లేదా వాళ్ళ భూములు ఏమో వేరే చేతులు ఉన్నాయి. ఉన్నదా ఒక ఎస్సీ అయినది కుమ్మరిపల్లి చేతులు ఉన్నది.
ఇంకోటి అల్లులో ఉన్నది, పిల్లలు చేస్తుంది. మనం చెప్పిన నేను మా అధ్యక్షులు మంత్రి మేము పాలకుల సభ కలిసి దాంట్లో ఉన్న అసలు మట్టుకు నాలుగు లక్షల అరవై రెండు వేలకు నాలుగు లక్షల అరవై రెండు వేలు కట్టిన సార్ అయ్యా, మిగతాది మొత్తం ఓడిఎస్ సిస్టమ్ ఉంది, బ్యాంక్ ద్వారా మేము ఏదో ఒకటి లంకలు పెడతామంటే ఒక్కరు కూడా స్పందించలేదు.
పెండింగ్ కేసు ఉంది. పెండింగ్ కేసు ఉండడానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ మాఫీ చేస్తుంది. అంటే మనం డబ్బులు కూడా కట్టలేదు, అది వడ్డీలు పెంచుకున్నాం, మనమే పెంచుకున్నాం. అయితే ఒక రైతు నిదానంగా నడిచే రైతే రెండు లక్షలు ఉన్నాయని దగ్గర, సార్ నేను వడ్డీ కడతా సార్, మరి సార్ ఫీల్డ్ ఆఫీసర్ చెప్తాం సార్ అంటే ఫీల్డ్ ఆఫీసర్కి అడిగిన మనం వడ్డీ ఎంత అయిందంటే లక్షన్నరకు లక్షన్నర అయింది, లక్షన్నర లక్షన్నర అయింది. ఆ రైతు మరి ఎన్ని పైసలు తెచ్చినాడంటే సార్ నన్ను లక్ష ఎనభై వేలు దాకా తెచ్చిన సార్. సార్ మనకి లక్ష ఎనభై వేలు తెస్తే ఆయనకు మనమైతే చేయలేము, మరి అవి కడితే ఆయన డబ్బు అవసరం లేదు అట్లా అడగండి సార్ అన్నాడు. మరి నీకు డబ్బు అవసరం లేదా ఒకవేళ కడితే సెటిల్మెంట్ చేసేస్తాడంటే లక్ష ఎనభై వేలు వడ్డీ, లక్ష యాభై వేలు అసలు. అయితే ఆయన మొత్తము దాదాపు వడ్డీ మాఫ్ చేసినట్టే లక్ష ఎనభై వేలు కడితే ఆయన లోన్ క్లియర్ అయిపోయింది. అంటే ముప్పై వేలే కట్టాడు, లక్ష యాభై తీసుకున్నాడు, ముప్పై వేలే కట్టాడు, లక్షన్నర మాఫీ అయిపోయింది. మరి అదే పద్ధతి సొసైటీలో కూడా ఉంటే రైతులకు లాభం చేయాలని నేను అడుగుతున్నాను. ఒకటి. రెండవది ఇంకొకటి లైబ్రరీ. లైబ్రరీ కోసం కట్టిన బిల్డింగు బ్యాంక్ అయిపోయింది, మీ సొసైటీకి పరం అయిపోయింది అంతే కదా. అంటే ఇప్పుడు ఇప్పుడు లైబ్రరీ శాంక్షన్ అయితే సొసైటీ వాళ్ళు ఒక ప్లేస్ ఇచ్చారు, కానీ ఇప్పుడు టెంపరీ ఇచ్చారు, అది సంతోషం.
అది ఒక్కలే అన్న ఒక్కలే టెంపరీ
ఎందుకంటే మనకు మండలానికి ఒక లైబ్రరీ ఉండాలి కాబట్టి దానికి మీరు సహాయపడ్డారు, మరి దానికి ధన్యవాదాలు. అయితే ఏంటంటే ఇక్కడ ప్లేస్ లేదు, ప్లేస్ కోసం మరి మీరు మీ సొసైటీ నుంచా మరి ఏ పద్ధతిలోనా దానికి ప్లేస్ అవసరం. మరి ఆ రెండు రూములు ఉన్నాయి, ఆ రెండు రూముల మీద ఒక స్లాబ్ వేసి ఇస్తే ఒక పని అయిపోతుంది. ఎందుకంటే లైబ్రరీ అనేది మెయిన్ రోడ్కే ఉండాలి. అయితే దాని మీద ఇస్తారా మరి దీని మీద కడతారా? లైబ్రరీ అనేది రోడ్డు దగ్గర ఉండాలి. అందరికీ ఈ పోటీ పరీక్షలు అనేవి అవసరం. మరి బుక్స్ కూడా వాళ్ళు జిల్లా గ్రంథాలయ శాఖ నుంచే ఇచ్చారు. మరి మీ సొసైటీ నుంచి కూడా కొన్ని బుక్స్ కొనిస్తే బాగుంటుంది. ఎందుకంటే నేను పర్సనల్గా కూడా ఒక వంద పుస్తకాలు ఇచ్చాను. మూడు లక్షల ముప్పై వేలకు ముప్పై వేలు తీసుకున్నారంటే అది లక్షణ అయితే కట్టాల్సిందే. అంటే అంత లాభము కాకుండా సాధ్యమైనంత వరకు రైతులకు లాభ పద్ధతిలో మరి మీరు చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
ఆర్థిక వ్యవహారం ఉండదు. ఒక దగ్గర పోతే వెయ్యికి చెరువుకి వెయ్యి కాదు, ఏ ఒక్క కాలు పోతే తొమ్మిది వేల తొమ్మిది ఒక ఇంకో దగ్గర పోతే అక్కడే మనం ఇక్కడ చేసిన వ్యవస్థ ఏంటంటే మన సొసైటీకి సంబంధించింది, ఏ గవర్నమెంట్ ఇవ్వదు, ఏ బ్యాంక్ ఇవ్వదు. ఇప్పుడు బ్యాంక్ ఒక ప్రవేశపెట్టింది ఓడిఎస్. ఈ నెల నేను గత రెండేళ్ళ సంది చెప్పుకుంటూ వస్తున్న డేట్ అధ్యక్షులు తెలుసు, నేను తనకు చెప్పాను. ఈ ముప్పై తారీఖు క్లాస్ ఉండే అంటే దీంట్లో నూటికి అపరాధ వడ్డీ మీద నలభై శాతం, అంటే ఐఓడి అంటే ఇంట్రెస్ట్ అండ్ డిమాండ్ అంటే దానికి నలభై శాతం, అపరాధ వడ్డీకి హండ్రెడ్ పర్సెంట్. కొంత కొంత మెరుగుండే కానీ ఎవరు స్పందించలేదు దానికి. ఈ నాలుగు లక్షల అరవై రెండు వేల మట్టుకు ఏమన్నా మీరు చెప్తే పాలకవర్గం చెప్పినట్టయితే దానికి కన్విన్స్ చేసి వాళ్ళని పిలిపించి చేయొచ్చు. అసలు మటుకు తగ్గదు, వడ్డీ అయిపోయి చేయొచ్చు. ఈ అసలు ఒక్క రూపాయి కూడా తగ్గడానికి లేదు. ఒకవేళ తగ్గితే ఏమైపోతుంది? ఇంతకు మీరు అన్నారు ఇలా రెండు కోట్ల ఆస్తి మనకు ఉన్నది, కోటి రూపాయలు అనుకున్నాం. ఇక్కడ ఏముండదు. ఏదో రకంగా ఏదో రూపకంగా ఏదో ఒక ఆలోచన చేసి దాన్ని కవర్ చేసుకున్నట్టయితే అట్లా సుమారు వంద రూపాయలతో డెబ్బై శాతం కవర్ చేశారు గత పదమూడు నెలల. ఎందుకంటే మీకు మీకు ఎప్పుడు వస్తే మీకు పేరు.
ఇందులో కౌలు రైతులు మరియు సొంత రైతులు వారి యొక్క పంట నష్టం చాలా జరగడం జరిగింది. అదేవిధంగా మరియు లాస్ట్ ఖరీఫ్ సీజన్లో ఈ కొందరు రైతులు దాదాపుగా తొంభై శాతం రైతులు బయట ప్రైవేట్ పరంగా కొనుగోలు చేసుకోవడం జరిగింది. చివరిగా ఒక పది శాతమే రైతులకు బోనస్ బోనస్ అందడం జరిగింది. మరియు అది దృష్టిలో పెట్టుకొని ఈ రబీ సీజన్లో ప్రతి ఒక్క రైతు ఒక గింజ కూడా ఏ దళారుల చేతులకు మోసం పోకుండా గవర్నమెంట్కి ఇచ్చినా కూడా దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు బోనస్ రాలేకపోయింది. కావున మీ సహకార సంఘం తరపు నుంచి రైతుల పక్షాన మీ వంతు సహాయ సహకారాలు అక్కడ తెలియజేయగలరని కోరుచున్నాను. మరియు అదేవిధంగా మన సహకార సంఘ గొప్పతనం ఈ సంవత్సరం ఖరీఫ్ సీజన్లో మంత్రులు ఉన్న జిల్లాలో కూడా యూరియా కొరత చాలా బాధాకరమైన విషయం. మన కాన్స్టిట్యున్సీలో యూరియా ఏ ఒక్క బస్తా కూడా కొరత రాకపోవడం చాలా అభి అభినందనీయం. మా రైతుల తరపు నుంచి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కావున మన సంఘము నష్టపోకుండా రైతులు, ఈ సహకార సంఘ సభ్యులు మరియు సహకార సిబ్బంది కానీ వీళ్ళందరూ మనం ఒకరికొకరు పరస్పర సహకారం ఉంటూ ఇది ఈరోజు మనము ప్రాఫిట్ ఉన్నామంటే అది మన గ్రామానికి మంచి పేరని నేను తెలియజేస్తూ, మరియు గత పన్నెండు పదమూడు సంవత్సరాల కింద ఒక సహకార సంఘము మనం పాస్బుక్ తీసుకెళ్లి ఒక యూరియా బస్తా కావాలంటే పేపర్లో రాసుకొని బుక్లో మనం వచ్చేవాళ్ళం. ఈ రోజు ఒక పరిమితి లేకుండా మనకి ఎన్ని బస్తాలు కావాలన్నా సకాలంలో మనకు ఎలాంటి కొరత లేకుండా మనకు అందించడంలో వీరు బసవంతరావు గారి పాత్ర చాలా ముందుంది. మరియు వారికి సాలూర రైతులు ఎల్లవేళలా మర్చిపోరు. మరి వారు వారి కుటుంబ సభ్యులు కలకాలం బాగుండాలని ఈ నాలుగు గ్రామాల రైతుల తరపు నుంచి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ఈ అవకాశం ఇచ్చిన మీ పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆ రోజున్న పరిస్థితులలో మన సొసైటీ డైరెక్ట్ వేయలేదు కాబట్టి ఇండైరెక్ట్గా తీసుకుని ఒక ఆఫీస్ రూమ్ చేసుకున్నాం. అక్కడ చేసుకున్న తర్వాత రకరకాల అయినా కూడా అందరికి నచ్చ జరిగింది, ఓకే అయింది. దాని తర్వాత ఇప్పుడు మొన్న వెనక ప్లేస్ చూసి గ్రంథాలయ చైర్మన్ గారు మా వాళ్ళందరూ కలిసి చూశారు, ఒక ఐడెంటిఫై చేశారు, ప్రపోజల్ పంపారు. అప్పటిదాకా టెంపరీగా మనం కట్టాం కాబట్టి అది ఒక్క రూమ్ సరిపోతే ఇంకొక రూమ్ ఉందన్న, ఆ రెండో రూమ్ కూడా ఇస్తాను మనం. ప్లేస్ సరిపోకుంటే బ్యాక్ సైడ్ కూడా పోయి చదువుకోవచ్చు దానికి అకామిడేషన్ మా అధ్యక్షులు చెప్పారు. మీకు సరిపోకపోతే రెండో రూమ్ కూడా వాడుకోండి. ఎప్పుడు దాకా కన్స్ట్రక్షన్ అయింది దాకా ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది కాబట్టి ఇక మనము అయిన దాకా మేము చేయము. ఇంకోటి ప్రతి సంవత్సరం కావాలంటే బుక్స్ అన్నారు. మనం చేసేది సమాజ సేవ కోసం, సహకార సంఘం ఉన్నది రైతుల కోసం ఉంది, సమాజం కోసం ఉంది. కాబట్టి ఎంతో కొంత మనం వేరే ఖర్చు తగ్గించుకున్న దానికి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెడితే మిగిలిన ఏదైనా బుక్స్ అంటే మాకు ఏం చేయాలో చెప్పండి, మా వారి చేత వాళ్ళు కూడా బుక్స్ గురించి కూడా వాళ్ళు కూడా చెప్తారు. ఇక్కడ ఏం దీంట్లో ఏం లోపం లేదు. ఇప్పుడు ఇక.
చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే గతంలో మన సొసైటీ కూడా చాలా దినదిన అభివృద్ధి చేస్తుంది. ఇది ఒక కార్యదర్శి, పాలకవర్గ సభ్యులు, అధ్యక్షులు, అదేవిధంగా ప్రతి ఒక్కరి కృషితో, రైతుల యొక్క కృషితో ఈరోజు చాలా మన రాష్ట్రంలో మొట్టమొదటి స్థానంలో నిలవడం జరిగింది. గతంలో కూడా మన రా వ్యవసాయ ముఖ్యమంత్రి గారి చేతులతో కూడా మన కార్యదర్శి గారు అవార్డు అందుకోవడం జరిగింది. వారికి నా తరఫున, రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన కార్యదర్శి గారు గతంలో సాలంపాడు సెక్రటరీగా పనిచేసి అక్కడి నుంచి మన సాలూరా సొసైటీకి రావడం జరిగింది. తను వచ్చినప్పటి నుంచి సాలూరాలో ఏం లేదన్నా కూడా ఈరోజు రెండు కోట్ల నుంచి మూడు కోట్ల వరకు స్థిరాస్తులు, అంటే మన సొసైటీకి స్థిరాస్తులు ఉండదండి. గోదాంలో కానీ, మన ఆఫీస్ కానీ, ల్యాండ్ కానీ ప్రతి ఒక్కటి ఆయన అంటే ఎంత పాలకవర్గ సభ్యులు తనకు సహాయం చేసినా అక్కడ పనిచేసినటువంటి వ్యక్తి ఉండాలి. అలాంటి వ్యక్తి నాకు చూ ఇప్పుడు నేను చూసినటువంటి సహకార సంఘంలో మా బసంతరావు గారిని నా సందర్భంగా తెలియజేస్తాను. అతనికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా తనకు కూడా జనవరిలో రిటైర్మెంట్ ఉందని నాకు ఉంది. తను కూడా మరి డీసీఓ కూడా మా పాలక సభ్యులు, అధ్యక్షులతో, సభ్యులతో డీసీ వారికి ప్రత్యేక అనుమతి తీసుకొని తన ఇక్కడ ఉండి మరింత సొసైటీకి అభివృద్ధి పరచాలని తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేరే మన కామారెడ్డి కానీ వేరే డిస్టిక్లలో కానీ యూరియా కొరత చాలా ఏర్పడింది. చాలా అంటే చాలా. ఇప్పుడు రైతుల పరిస్థితి దయనీయంగా ఉంది. మన మన నాకు కూడా మన నేను చైర్మన్ ఉన్నాను, వేరే రైతులు ఫోన్ చేయడం జరిగింది. నేను జనార్దన్కు ఉన్నారు, వాళ్ళకి ఫోన్ చేసి చెప్పడం ద్వారా జనార్దన్ కూడా కొంతమందికి యూరియా పంపించడం జరిగింది. వారికి ఆ రైతుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక యాసంగి సీజన్ లో కూడా మనకు ఎలాంటి కొరత రాకుండా ప్రత్యేకంగా చొరవ తీసుకొని ఆ యూరియా కానీ మిగతా కాంప్లెక్స్ కానీ ఉంచాలని ఈ కార్యదర్శి గారికి తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి అందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాది ఇట్లా చేసిండ్రు, వాళ్ళ తీసుకెళ్ళిళ్ళు, ఇట్లా కూడా కామెంట్స్ వచ్చినాయి ఉన్నాయి కొన్ని అయితే. దాన్ని మేము చేసేది ఏం లేదు. పోయినా రిటర్న్ వచ్చినా కానీ మళ్ళీ వాళ్ళ బతిమిలాడి మళ్ళీ పంపించడం జరిగింది ఆ వీటికి.
కాబట్టి అసలు ఏ కూడా ముంగటలో ఇది కావు. కానీ ఏదైనా రిటర్న్ వస్తే పేమెంట్ ఖచ్చితంగా తీసుకుందాం. సరిగా ఒకరిద్దరు ఇస్తా ఇస్తా అని చెప్పి ఇవ్వలేకుండా వస్తారు, దాన్ని ఇదనేం కాదు. దాని బాధ్యత సార్ ఉన్నది కాబట్టి ఏదన్నా సారీ వసూలు చేసి తన సొంత డబ్బులు ఇచ్చిండు ఆవిడికి. నేను క్లియర్గా చెప్పిన ఒక్క రూపాయి వదల, నువ్వు పెడతా అంటే నీ జేబులోకి కట్టాల్సిందని క్లియర్ కట్ చెప్పిన. ఆఖరికి ఆయననే ఇచ్చాడు. ఆ ఇచ్చే వాళ్ళకి తెలివి ఉండాలి, మరి ఆయన డబ్బులు ఇవ్వాలని సేవ చేయాలా, జేబులోకి డబ్బులు పోవాలా? ఏం పద్ధతి ఇది? కరెక్ట్ కాదు కదా. చేసిన దానికి సరే చేస్తున్నారు, మరి వాళ్ళకి ఏదైనా సహాయం చేద్దాం అనేది లేదు. ఆ విధంగా ఉన్నది.
సార్, అధిక వర్షాలు పడుతున్నాయి కదా, సొసైటీ ద్వారా ఏమైనా నల్ల పట్టాలు తెప్పించే అవకాశం?
నల్ల పట్టాలు ఆల్రెడీ పోయినసారి కొన్ని తెచ్చినాం దానికి, కానీ అది మంచి లాభం అర్థం చేసుకుంటలేరు కదా.
తర్వాత క్లెయిమ్ అయిన తర్వాత మరి రాంగ్ పోతుంది అది. కొందరికి అదేంటంటే మాకు డబ్బులు తీసుకున్న నాకు ఇవ్వలేదు, వాళ్ళకి ఇద్దరికి
పది మంది తీసుకున్నారు, ఒక నలుగురు పడింది అన్నట్టు
అట్లా పోతుంది.
అంతే కదా. ఫర్టిలైజర్ అయినా కానీ ఏది తక్కువ పడినా మాదొక రిక్వెస్ట్ ఏంటంటే పెద్ద మొత్తంలో పొలాలు ఉన్న వాళ్ళు ముందే తీసుకుపోయి స్టాక్ పెట్టుకుంటే చిన్న రైతులకు అనేది మాకు తర్వాత ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఒక లారీ వచ్చిందనుకో, యాభై బస్తాలు ఉన్న మనిషి వస్తాడు, నాకు యాభై ఇవ్వమంటాడు, ఆయన పెద్ద రైతే, ఆయనకే పడుతుంది. రెండు ఎకరాలు అయినా వస్తాడు, ఆయనకే పడుతుంది. అప్పుడు బాగా ప్రాబ్లం అవుతుంది మాకు. అదేదో పెద్ద రైతు ఏదైనా ఉంటే ముందు అది కుక్కడ దాటి అన్నీ చెప్పొచ్చు,
అట్లా కాదు కానీ
అట్ట కాదు, పొలంకు మందు తీసుకొని పైసలు లేకొచ్చిర్రా?
కానీ ప్రాక్టికల్గా అది కాదు.
పొలంకు మందు తీసుకుపోయి పైసలు ఇచ్చి తీసుకుపోతున్నారు మందులు అయితే ఇవి కూడా ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు అంటున్నా.
ఇవ్వలేదు ఇక అట్లా.
ఇవ్వద్దు మరి, ఎందుకు ఇవ్వాలి అంటున్నా.
అప్పుడు వర్షాలు పడుతున్నాయి, వడ్లు వచ్చినాయి.
ఒక మనసు అంటే ఉదయం ఇయ్యరు కదా, మరి ఎందుకు ఇవ్వద్దు?
వడ్లు వచ్చే వరకల్లా ఏమున్నదని దానికి ఎమర్జెన్సీ అని తీసుకెళ్ళి ఆ వడ్లు కాటా కాగానే తెస్తాడు.
ఎన్ని ఏమో ఉంటాయన్నా, ఎన్ని ఏమో పొలం కూడా మందు కూడా పొలం కాదు.
ఆ కాటా అయిపోయింది, పైసలు పడ్డాయి, అవి రిటర్న్ తెచ్చియాడు.
అధిక వర్షాలు ఉన్నాయి కాబట్టి కొంచెం ఆలోచించండి.
అంత మనోళ్ళే, ఎవరికేం చెప్పలేం కదా. ఇప్పుడు ఏదైనా అన్నాం అనుకో, ఈ చైర్మన్ సాబ్ ఏదైనా ఒకటి పెడతాడు, ఈయన ఈయన ఒప్పుకుండా అంటగా అట్లున్నది బాధ.
అలాగప్పుడు చెప్పాలి, పిల్లలకి అలాగప్పుడు చెప్తారు.
ఉన్న వాళ్ళకు ఉన్న మాట అన్నది ఇది ఉంటుంది. అలా
అట్లా ఏంటంటే మిస్గైడ్ అయిపోతుంది కొందరికి. ఇచ్చి డబ్బులు తీసుకున్నట్లయితే ఇప్పుడు కొన్ని సార్ డబ్బులు జేబుల నుంచి పడుతుంది, మెసేజ్ ఎట్లా పోతుంది అని కొందరికి తీసుకొస్తాం అనుకున్నది, అది సొసైటీకి
వాళ్ళకి చెప్తున్నాం, మేము తెచ్చిమని చెప్తున్నాం. ఇప్పుడు ఒక ఎకరం పోయింది, ఇంకొక ఎకరం ఉన్నది.
అట్లా కాదు, అట్లా ఇయ్యలే. ఇప్పుడు మా కొంతమంది పోయింది ఫస్ట్, వాళ్ళకు ఐదు పది బస్తాలు అయితే కదా, మొత్తం డ్యామేజ్ అయితే ఉండరు కదా. మరి ఐదు పది బస్తాలు వాళ్ళకమ్మాలా
ఐదు. అందుకని ఆ రోజు ఏం చెప్పిన, రెండు ఎకరాల భూమి ఉన్నది, రెండు ఎకరాలలో ఇరవై బస్తాలు అవుతుంది అనుకో, అర్ధ ఎకరం రాపి మన ఇరవై బస్తాలు ఎంత అవుతుందో అంత. ఆ రోజు అన్నది అది
పోయింది మొత్తం రాయమన్నారు.
పోయింది మొత్తం అనలే, పోయిన దాంట్లో ఎంత పోతుందో అంతే రాయండి.
ఏం గవర్నమెంట్ కొరకు పోతే గవర్నమెంట్ సంఘం ఏం చేస్తున్నట్టు మరి?
ఇరవై బస్తాలు వెళ్తే అర్ధ ఎకరము, ఒక మూడు ఎకరాలకు ఇరవై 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 అట్లా వెళ్తే
ఆ తీర్మానం రాయాలి. అది ఏది ఉన్నా నష్టపరిహారం వర్తించినప్పుడు వడ్లు తీసుకున్నారని రాయాలి.
నష్టపరిహారం
ఈ నష్టపరిహారం ఇచ్చే కదా ఇప్పుడు ఇచ్చినా కూడా వడ్లు వెళ్తే ఏమన్నా వెళ్తే తీసుకున్నారా గవర్నమెంట్ అని రాయాలి. తీర్మానం చేయాలంటున్నా అని రాయి తీర్మానం.
గవర్నమెంట్ మా దగ్గర ఏముండదు, తీర్మానం రాస్తాం. ఆన్లైన్లో అయితే ఏదైతే వాళ్ళు చేసిందో వాళ్ళు కొట్టినప్పుడు ఆన్లైన్ ఉన్నదే వస్తుంది. దానికి నేను చెప్పినా ఎవరు చెప్పినా దానికి ఏం లేదు.
మరి తీర్మానం అయితే పోరు కదా.
తీర్మానం రాస్తాం, తీర్మానం అనేది లెక్కలేదు. కానీ అక్కడ వచ్చేది మాత్రం ఆన్లైన్ ఉన్నది, దాంట్లో వచ్చేది. ఇప్పుడు ఒక ఎకరం పోయింది, ఇంకొక ఎకరం ఉన్నది.
అట్లా కాదు, ఇయ్యలే. ఇప్పుడు మా కొంతమంది పోయింది ఫస్ట్, అలా ఒక ఐదు పది బస్తాలు అయితే కదా, మొత్తం డ్యామేజ్ అయితే ఉండరు కదా. మరి ఐదు పది బస్తాలు వరకమ్మా
ఐదు అందుకని ఆ రోజు ఏం చెప్పిన, రెండు ఎకరాల భూమి ఉన్నది, రెండు ఎకరాలలో ఇరవై బస్తాలు అవుతుంది అనుకో, అర్ధ ఎకరం రాపి మన ఇరవై బస్తాలు ఎంత అవుతుందో అంత ఆ రోజు అన్నది. అది
పోయింది మొత్తం రాయమన్నారు.
పోయింది మొత్తం అనలే, పోయిన దాంట్లో ఎంత పోతుందో అంతే రాయండి.
ఏం గవర్నమెంట్ మనకు పోతే గవర్నమెంట్ సపోర్ట్ చేస్తున్నట్టు మరి
ఇరవై బస్తాలు వెళ్తే అర్ధ ఎకరము, ఒక మూడు ఎకరాలకు ఇరవై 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 అట్లా వెళ్తే
ఆ తీర్మానం రాయి, అది ఏది ఉన్నా నష్టపరిహారం వర్తించినప్పుడు వడ్లు తీసుకున్నారని రాయి.
నష్టపరిహారం
ఈ నష్టపరిహారం ఇచ్చే కదా ఇప్పుడు ఇచ్చినా కూడా వడ్లు వెళ్తే ఏమన్నా వెళ్తే తీసుకున్నారా గవర్నమెంట్ అని రాయాలి తీర్మానం చేయాలి అంటున్నా.
గవర్నమెంట్ మా దగ్గర ఏముండదు, తీర్మానం రాస్తాం.
అది రాయి తీర్మానం.
ఆన్లైన్లో అయితే ఏదైతే వాళ్ళు చేసిందో వాళ్ళు కొట్టినప్పుడు ఆన్లైన్ ఉన్నదే వస్తుంది. దానికి నేను చెప్పినా ఎవరు చెప్పినా దానికి ఏం లేదు.
తీర్మానం అయితే పోరు కదా.
తీర్మానం రాస్తాం, తీర్మానం అనేది లెక్కలేదు. కానీ అక్కడ వచ్చేది మాత్రం ఆన్లైన్ ఉన్నది, దాంట్లో వచ్చేది.
వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా మన బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారికి మరియు సభ్యులకు వ్యవసాయ రుణాలు సకాలంలో ఇస్తున్న శ్రీ గౌరవ కొండా రమేష్ రెడ్డి గారికి, కేంద్ర బ్యాంక్.